ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభలగ్న జాతకులకి గ్రహాల యొక్క స్థితి అంటే మిగతా గ్రహాలు లవ నవగ్రహాల యొక్క స్థితి ఎలాంటి ఫలితాలను ఇస్తాయి, ఎలాంటి అవగా అవయోగాలను ఇస్తాయి, ఎలాంటి యోగాలను ఇస్తాయి, ఈ విషయం మీద మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ క్రమంలో ఈ కుంభలగ్న జాతకులకి గురుడు ఏ మేరకు వాళ్ళకి మేలు చేస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే వాళ్ళకి మేలు చేస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే వాళ్ళకి శుభ ఫలితాలను ఇస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే వాళ్ళకి అశుభమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభలగ్న జాతకులకి ఖచ్చితంగా కూడా ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది పన్నెండవ స్థానాల్లో గురుడు మీకు అంత యోగమైన ఫలితాలను ఇవ్వడు. ఆరవ స్థానం అంటే అది ఆరోగ్య స్థానం, ఎనిమిదవ స్థానం అంటే ఆయుష్ స్థానం, అలాగే పన్నెండవ స్థానం అంటే అది వ్యయస్థానం. ఈ ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుంభలగ్న జాతకులకి గురుడు ఏ విధంగా కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఆరవ స్థానం అంటే అది ఆరోగ్య స్థానం. ఈ ఆరోగ్య స్థానంలో గురుడు కనుక ఉంటే కుంభలగ్న జాతకులకి వ్యవహార చిక్కులు బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం సిద్ధించదు, అనారోగ్య సూచనలు ఉంటాయి. ఈ అనారోగ్యంతో మీకు అశాంతి ఎక్కువగా ఉంటుంది, డబ్బులు కూడా బాగా ఖర్చు అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆయుష్ స్థానంలో అంటే కుంభలగ్న జాతకులు ఎనిమిదవ స్థానంలో గనక గురుడు గనక ఉంటే డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి, వ్యవహార చిక్కులు బాగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా ఏదో రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన ఆటంకాలు. ఆ పని ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు, ముందుకు వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు. దాంతో మీరు నలిగిపోతారన్న విషయాన్ని గమనించి దాంతో మానసికమైన ప్రశాంతత కూడా దూరం అయిపోతుంది, మానసికమైన ఆందోళన కూడా మీకు పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానంలో అంటే వ్యయ స్థానంలో కనుక గురుడు కనుక ఉంటే ఖచ్చితంగా కూడా సంతాన విచారం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సంతానం వల్ల సమస్యలు, సంతానం వల్ల ఇబ్బందులు, సంతానం వల్ల మీకు కొత్త కొత్త ఆటంకాలు, అలాగే డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అవుతాయి. అలాగే ఆటంకాలు కూడా, కష్టాలు, సో ప్రతి సమస్యకి కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో గురుడు కుంభలగ్న జాతకులకు ఏ విధంగానూ కూడా సహకరించడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వీళ్ళకి కుంభలగ్న జాతకులకి లగ్నంలోనే కనుక గురుడు ఉంటే కనుక వాళ్ళకి మంచి, అలాంటి వాళ్ళు వాళ్ళకి శరీరం బాగా ఎక్కువగా ఉంటుంది, స్థూల శరీరం అంటారు. ఆ స్థూల అంటే లావు అయిపోతారనమాట వాళ్ళు. ఆ లావుగా ఉండట ఉంటారు, భవిష్యత్తులో కూడా లావు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి డైటింగ్ చేయాలి, డైటింగ్ పాటించాలి, వ్యాయామం చేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ లావు వల్ల, ఈ ఒబెసిటీ వల్ల భవిష్యత్తులో అనేక అనర్థాలు ఉంటాయి. కాబట్టి అనర్థాలు రాకుండా ముందు నుంచే కూడా ఈ కుంభలగ్న జాతకులు కనుక గురుడు కనుక ఉన్న జాతకులకి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ధనస్థానంలో గురుడు ఉంటే ఇంకా చెప్పుకోదేముంది. ఆ ధనస్థానంలో గురుడు ఉంటే ఆ గురుడికి అది స్వక్షేత్రం. అందువల్ల ఖచ్చితంగా కూడా అలాంటి వాళ్ళకి డబ్బులు విపరీతంగా వస్తాయి, సుఖం ఉంటుంది, ధనం ఉంటుంది, శాంతి ఉంటుంది, అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక మూడవ స్థానంలో కనుక గురుడు ఉంటే కనుక మీకు ఆ మూడవ స్థానంలో గురుడు ఉంటే అది మిత్రక్షేత్రమే కాబట్టి, మేషరాశి మేషరాశిలో ఉంటాడు కాబట్టి గురుడు, అది మిత్రక్షేత్రమే కాబట్టి రాశ్యాధిపతి కుజుడు కాబట్టి సోదరులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, వాళ్ళు బాగా డెవలప్ అవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇలాంటి వారికి కొంచెం కొంచెం సామాన్యమైన లైఫ్ అంటే యావరేజ్ లైఫ్ ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక విద్యాస్థానంలో కనుక గురుడు ఉంటే, అంటే చతుర్థ స్థానంలో గురుడు ఉంటే అలాంటి వారికి మంచి విద్య అలవడుతుంది. ప్రాథమిక విద్య వరకు వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు, భూములు కొంటారు, అలాగే ధనం వస్తుంది. తల్లిగారి ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, తల్లికి ఖచ్చితంగా దీర్ఘాయుష్ ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఐదవ స్థానంలో కనుక గురుడు ఉంటే కనుక సంతానానికి సంబంధించి సంతాన అభివృద్ధి కలుగుతుంది. సంతానం మంచి బాగా డెవలప్ అవుతారు, మంచి వృద్ధిలోకి వస్తారు, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కార్యసిద్ధి కలుగుతుంది. ధనము, సుఖము అన్ని రకాలుగా కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంకా కళత్ర స్థానంలో కనుక గురుడు ఉంటాడు. ఈ కళత్ర స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మరి ఈ ఈ కుంభలగ్న జాతకులకి చాలా వరకు కూడా మరి కళత్ర స్థానం అంటే భార్య స్థానం. ఈ భార్య స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మీకు మంచి భార్య లభించడానికి అవకాశం ఉంటుంది, మంచి పార్ట్నర్ లభించడానికి అవకాశం ఉంటుంది, మంచి ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఉంటుంది, మంచి సుఖజీవనం కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక భాగ్యస్థానంలో కనుక గురుడు ఉంటే, ఈ భాగ్యస్థానంలో గురుడు ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వారికి మంచి కార్యసిద్ధి కలుగుతుంది, ధనలాభాలు కలుగుతాయి. అలాగే తండ్రి నుంచి వచ్చే ఆస్తులు ఎక్కువగా ఉంటాయి, వ్యక్తిగతంగా తాము సంపాదించిన ఆస్తులు కూడా ఎక్కువగా ఉంటాయి. అన్ని ఆస్తులు కూడా వీళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక దశమ స్థానంలో రాజ్యస్థానంలో కనుక గురుడు ఉంటే అలాంటి వారు స్వతంత్ర జీవన విద్యల వల్ల వాళ్ళు మంచి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు బాగానే ఉంటాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ధనం కూడా వాళ్ళు బాగా సంపాదించడానికి, సుఖజీవనాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక లాభస్థానంలో కనుక గురుడు ఉంటే కనుక అలాంటి వారికి ధనలాభాలు ఉంటాయి, భూలాభాలు ఉంటాయి. ఏదైనా సరే కొంచెం న్యాయంగా వాళ్ళు జీవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, కార్యసిద్ధి కలుగుతుంది. అయితే మిశ్రమ ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభలగ్న జాతకులకి గురుడు కేవలం మూడే మూడు ప్రాంత మూడే మూడు స్థానాల్లో తప్పించి మిగతా తొమ్మిది స్థానాల్లో కూడా గురుడు చాలా వరకు యోగవంతమైన ఫలితాలనే ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. మూడవ స్థానం, ఆరో స్థానం, ఆరో స్థానం, ఎనిమిదవ స్థానం, పన్నెండవ స్థానంలో గురుడు మీకు వ్యవహార చిక్కుల్ని ఇస్తాడు. అందువల్ల అక్కడ కనుక గురుడు కనుక ఉంటే ఖచ్చితంగా కూడా మరి మీరు గురు రోజు కూడా గురు జపం చేయండి, మేధో దక్షిణామూర్తి వారు ఆరా మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే గురువుకు సంబంధించిన ఎలాంటి మంచి పనులైనా కూడా మీరు చేస్తే, గురువుల యొక్క ఆశీస్సులు తీసుకుంటే, గురువుకు సంబంధించిన దేవాలయాన్ని సందర్శిస్తుంటే ఆ తీవ్రత, ఆ దోష తీవ్రత అనేది తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.